Welcome to our channel. ఈ తేదీల్లో పుట్టినటువంటి అమ్మాయిలు అదృష్ట దేవతలు. కోడలుగా అడుగుపెట్టిన ఇంట సిరి సంపదలు తాండవం చేస్తాయి. న్యూమరాలజీ ఇది కేవలం గణితానికి మాత్రమే పరిమితం కాదు. చాలామంది తమ రోజువారీ జీవితంలో న్యూమరాలజీని చాలా దృఢంగా నమ్ముతారు. ఎందుకునంటే న్యూమరాలజీ జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. న్యూమరాలజీ ప్రకారం ఈ తేదీల్లో పుట్టినటువంటి అమ్మాయిలు విలాసవంతమైన జీవితాన్ని గడపాలని అనుకుంటారని నిపుణులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, న్యూమరాలజీ ఇది కేవలం గణితానికి మాత్రమే పరిమితం కాదు. చాలామంది తమ రోజువారీ జీవితంలో చాలా దృఢంగానే నమ్ముతారు. న్యూమరాలజీ ప్రకారం ఈ తేదీలో పుట్టినటువంటి అమ్మాయిలు విలాసవంతమైన జీవితాన్ని గడపాలని అనుకుంటారు నిపుణులు చెప్తున్నారు. ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. న్యూమరాలజీ ప్రకారం 2, 11, 20 తేదీలో పుట్టిన అమ్మాయిలు ప్రతిష్టాత్మకంగా ఉంటారు. విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువ ఆసక్తి చూపుతారు. అందుకోసం చాలా కష్టపడతారు కూడా. ఇతరులతో వారి యొక్క రిలేషన్షిప్ కూడా చాలా నిజాయితీగా ఉంటుంది. 2, 11, 20 తేదీల్లో పుట్టినటువంటి అమ్మాయిలు మంచి భార్యలుగా ఉంటారు. ఈ తేదీల్లో పుట్టిన అమ్మాయిలు పెళ్లి చేసుకుని పురుషులు నిజంగా అదృష్టవంతులని చెప్పాలి. ఈ తేదీల్లో పుట్టిన వారు ఏ ఇంటికి కోడలుగా వెళ్ళినా ఇంటి లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఎవరికి బాధను చూడలేరు. వీరు ధనవంతులే ఇతరులు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. పైన పేర్కొన్న తేదీల్లో పుట్టిన అమ్మాయిలు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. వీరికి మంచి వ్యక్తిత్వం కూడా ఉంటుంది. ఎప్పుడు సంతోషంగా ఉంటారు. సంతోషమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. విలాసవంతమైన జీవితానికి ఇష్టపడరు. అలాగే వీరు చాలా ఎమోషనల్ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.